Everyone, welcome to SwethaSairaj YouTube channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ కాకరకాయల్ని తీసుకున్నాను. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ తొక్క తీసుకోకూడదు, ఈ గింజల్ని తీసుకోవచ్చు, కానీ నాకు గింజలు ఇష్టం కాబట్టి నేను అలాగే ఉంచుకుంటున్నాను. మీరైతే తీసుకోవచ్చు. ఇక్కడ ధనియాల పౌడర్, సాల్ట్, కారం పొడిని వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పుని వేసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను. తర్వాత గరం మసాలాని కూడా వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక నిమ్మకాయని పిండుకుంటున్నాను. ఇలా రసంని పిండుకోవాలి. తర్వాత ఇలా మసాలా అంతా పట్టేలాగా బాగా ఈ కాకరకాయ ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ శనగపిండిని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ ఎందుకంటే ఈ బియ్యం పిండి కార్న్ఫ్లోర్ క్రిస్పీగా రావడానికి యూజ్ అవుతుంది, అందుకే నేను ఇవి రెండు వేసుకుంటున్నాను. తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకున్నట్టు వేసుకున్నట్టు ఏదో కొన్ని వేసుకొని ముక్కలకు కొంచెం పిండి పట్టేలాగా అలా కలుపుకోవాలి. తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇవి క్రిస్పీగా రావాలనుకుంటే మాత్రం వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మెత్తగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాదు మెత్తగా రావాలనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. క్రిస్పీగా రావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం వాటర్ వేసుకోకూడదు ఎక్కువగా. ఇలా ఎక్కువ ఫ్రై కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా, చేదు అస్సలు ఉండదండి, ఎంత తినని వాళ్ళైనా తింటారు. డాడీ మాత్రం అస్సలు తినరు, కానీ టేస్ట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ ఫ్రై నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel.